ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు కొత్త సూట్ కావాలి.
ఎందుకు ఏడుస్తావు? సూటా? సూట్ ఎందుకు?
నా ఫ్రెండ్ బర్త్డే కాడికి పోతా.
బర్త్డే కాడికి పోవడానికి సూట్ ఎందుకురా?
వాళ్ళేమో సూట్ లేకపోతే ఎంట్రీ చెయ్యరంట, అందుకే.
బర్త్డే నీదా నీ ఫ్రెండ్దా?
నా ఫ్రెండ్ది.
ఫ్రెండే సూట్ వేసుకుంటే మరి మీరేం వేసుకొని పోతారా?
కానీ మేము సూట్ వేసుకుని రా, మేము సేమ్ సూట్ వేసుకొని రానంత, అందుకే నాకు కొత్త సూట్ కావాలి. నా ఫ్రెండ్ బర్త్డే.
అరే బర్త్డేకు సూట్ వేసుకొని పోయి, ఫంక్షన్లకు సూట్ వేసుకొని పోయి, ఫెస్టివల్కి సూట్ వేసుకొని పోయి, మిగతా డ్రెస్సులు ఎప్పుడు రా వేసుకునేది?
నాకు తెలియదు, నాకు కొత్త సూట్ కావాలి.
ఒరే మొన్ననే కదరా పండగ, ఉగాది పండగకి సూట్ కొనిచ్చింది.
అన్న బర్త్డే.
అన్ని అబద్ధాలా? ఇప్పుడు సూట్ అంత ఇంపార్టెంటా?
అంటే ఇంపార్టెంట్.
ఇప్పుడు ఉన్న వేసుకొని పోవచ్చు కదరా ఉన్న సూట్స్.
అవన్నీ పాతగా అయిపోయినాయి.
ఒక్క సూటు ఒక్కటేసారి వేస్తాను, పాతగానే అంటారు. ఎన్ని సూట్లు ఉన్నాయి చూపించాను నీకు బీరువాలో?
చూపి చూపి.
ఒక్క సూటు కూడా ఒకసారి అయ్యో మళ్ళీ నాకు కొత్త సూట్ కావాలి.
Oh my god.
చూపిస్తా చూడు ఎన్ని సూట్లు ఉన్నాయో. ఒక్కసారి అన్న వేసినావా ఒక్కో సూటు?
రెండు వేసుకున్నా కావచ్చు షూట్లో.
నీకు ఇప్పుడు చూపిస్తా చూడు ఎన్ని సూట్లు ఉన్నాయో.
బ్లూ, పర్పుల్.
ఇది ఒక సూటు, ఇది ఒక సూటు,
One, two,
ఇది ఒక సూటు,
three,
ఇది ఒక సూటు,
four,
ఇది ఒక సూటు,
five,
No, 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 no.
ఇది ఒక సూటు,
six,
ఇది ఒక సూటు,
seven, eight,
ఇది ఒక సూటు,
nine, ten, ఇంకొకటి
ఇది ఒక సూటు.
ట్వెల్వ్.
ఇంకెన్ని సూట్లు కావాలి ఇంకా నీకు? అన్ని సూట్స్ కట్టుకున్నాక ఎక్కడ చూడు ఇంకా అన్ని ఉన్నాయి, అన్ని నీ డ్రెస్సులు. ఇంకా ఇంకా ఎన్ని సూట్లు వేసుకుంటావు చెప్పు.
సూట్ ఇంకా ఉన్నాయి కదా, అయ్యే ఉన్నాయి కదా,
ఇంకెందుకు ఇంకెన్ని సూట్లు వేసుకుంటావు నువ్వు?
ఇంకా సూట్లు ఉన్నాయి కదా, ఒకసారి చెక్ చేయండి.
ఇంకా జాలిగా నీకు ఎన్ని సూట్లు? రీసెంట్గా లాస్ట్ అండ్ ఫైనల్గా మొన్న ఒక సూట్ కొన్నాను నేను. మొన్న కొన్నాను సూటు.
ఫిఫ్టీన్
ఇక ఇది ఇది మొన్న ఉగాది పండుగకే తీసుకున్నా ఈ సూటు. వేసుకున్నావా అసలు ఒకసారి?
వేసుకున్నా.
ఇది ఒకటేసారి వేసుకున్నా. ఇది వేసుకొని పోవచ్చుగా ఇప్పుడు, ఇది వేసుకొని పోవచ్చుగా, ఇది వేసుకొని పోవచ్చు కదా. సరే ఇది వేసుకొని అంటావు. ఇక ఇది మొన్న ఇది తీసుకున్నా, ఇది వేసుకున్నావా? ఇది వేసుకున్నావా చెప్పు, ఇది వేసుకున్నావా సూటు? ఇది చూడు,
వేసుకున్నా ఒకసారి బర్త్డే రోజు,
ఇది ఒక బర్త్డే, ఇది ఒక సూటు. ఇది వేసుకున్నావా?
ఒక రోజు బర్త్డే రోజు మళ్ళీ వేసుకున్నా.
ఇది వద్దు
ఇది కూడా నా బర్త్డే రోజు వేసుకున్నా,
అంటే ఒక్కో సూటు ఒక బర్త్డే ఒకటేసారి వేసుకుంటావు, మళ్ళీ వేసుకోరా? ఇక ఇది ఒక సూటు, ఇది వేసుకొని అంటావు. ఇది పార్టీ వేర్ కనీసం ఇదన్నా వేసుకో.
ఆల్రెడీ వేసుకున్నా.
వేసుకునేది మళ్ళీ ఏనంటావు. ఇప్పుడు వేసుకున్నది వేసుకున్నా పార్టీకి రానిరా. ఇది ఒక డ్రెస్ వేసుకున్నా, ఇది అయితే కనీసం ఇదాన్ని వేసుకోరా, క్లాత్ బాగుంది బ్లూ కలర్, ఇదాన్ని వేసుకో, బ్లూ కలర్ బాగుంది. ఇది కూడా వద్దా? ఇది వేసుకోరా, ఇది బాగుంటుంది, ఇది పార్టీ వేర్ ఇది బాగుంటుంది, ఇది వేసుకో, ఇది ఒక సూటు వేసుకో, ఇది బాగుంటుంది.
వద్దు, వేరే కావాలి.
మరి ఇవన్నీ ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇచ్చానా? ఇది ఇది ఒక సూటు, ఇది వేసుకో, ఇది వైట్ అండ్ బ్లాక్ బాగుంటుంది కాంబినేషన్.
ఇది వద్దు, ఒక్క నిమిషం.
ఇది కూడా వద్దా? వైట్ కలర్ బాగుందిరా.
ఇగో ఇది వేసుకో.
అద్దు.
ఇది కూడా వద్దా? నువ్వేం మనిషివిరా, ఇన్ని డ్రెస్సులు ఉన్నాక కానీ మరి చెత్త కుప్పలు కదా. మరి ఇది వేసుకో. ఇది మరి ఇది ఇది వేసుకో, ఇదైనా వేసుకో.
అద్దు అద్దు.
ఇది బాగుందిరా పింక్ కలర్, అమ్మాయిలకు బాగా ఇష్టం, ఇది వేసుకొని పోతే అక్కడ పార్టీలో అమ్మాయిలు వచ్చింది నిన్ను చూస్తారు అందరూ. వేసుకో, ఏం కాదు.
అద్దు.
ఉమ్, ఇది కనీసం ఇగో ఇది చూడు ఎంత బాగుంది. ఇది రీసెంట్గా మొన్ననే తీసుకున్నా చిన్నది, మొన్ననే.
నాకు ఇది కూడా అద్దు.
ఇది కూడా వద్దా? బట్టలు లేకుండా పోతే కనీసం బాగుంటుంది, పార్టీకి స్పెషల్ ఎఫెక్ట్ ఉంటుంది. బట్టలు లేకుండా పో. ఇది బ్లాక్ అంటే ఇది యాష్ బ్లాక్ కలర్ కాంబినేషన్ బాగుంది చిన్నది, కనీసం ఇదాన్ని వేసుకోపోరు.
ఇది అద్దు, ఇది అద్దు.
ఇది కూడా వద్దా? ఇగో లాస్ట్ అండ్ ఫైనల్. ఈ అబ్బాయిలు అంటే ఫేవరెట్, ఫేవరెట్ అంటే అబ్బాయిలు. ఇగో ఈ బ్లాక్ సూట్ మొన్ననే తీసుకున్నా, ఇగో ఎంత బాగుంది. ఇది ఇది ఎంత బాగుంది. నాకు డౌట్ రా, నువ్వు నాకు ఇన్ని సూట్లు నాకు చూసి నన్ను ఎందుకు కొత్త సూట్ పోయాను? కొత్త సూట్ పోయా ఎందుకు చెప్పు నువ్వు? అంత దొంగ యాక్టింగ్, దొంగ ఏడుపు నువ్వు?
No, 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 no.
Real ఏడుపా? Real ఏడుస్తున్నా? మరి ఏ చేతులు ఇట్లా నవ్వడానికి వస్తుందా నీకు? ఇన్ని సూట్లు ఉన్నాయి, ఇన్ని డ్రెస్సులు ఉన్నాయి, కొనుక్కోమంటే మరి లాస్ట్ మరి బ్లాక్ తీసుకో బాగుంటుంది. అంత దొంగ ఏడు పెట్టినావా? వాటర్ డ్రాప్ పెట్టినావా? మరి బ్లాక్ మెయిల్ చేసినావా?
కాదు.
మరి బర్త్డే పార్టీ కూడా ఏం లేదు, అంత ఒకటి కొత్త డ్రెస్ కొని యాక్టింగ్ చేస్తుంది. మరి చెప్పు మరి ఏంది?
నా ఫ్రెండ్ రమ్మని ఇస్మాయిల్.
అయితే ఈ మిస్మైల్ రమ్మన్నాడా? సరే ఈ డ్రెస్ వేసుకొని పో, బాగుంటాడు. బర్త్డే బాయ్ వాడు కాదు, నువ్వు అంటారు birthday boy. Free birthday boy అంటే వచ్చి బర్త్డే బాయ్ అంటే వచ్చి అరే happy wish happy birthday to అంటారు అంటారు. వాడిని వదిలిపెట్టి నీకు విషయం చెప్తారు. ఈ బ్లాక్ డ్రెస్ వేసుకొని పో, సూపర్ ఉంటుంది నీకు. ఓకేనా? ఓకే, ఇప్పుడు డ్రెస్ ఓకేనా? ఓకే మరి బాయ్.
రా ఈ సూట్లను ఎందుకు తీసినావు?
రేపేమో నా బర్త్ నా ఫ్రెండ్ బర్త్డే ఉన్నది, అందుకే డాడీమో నేనేమో కొత్త సూట్ కొని అంటే కొని అట్లే, కొత్త సూట్ కొని అంటే కొనట్లే.
Oh my god.
అందుకే నాకేమో డాడీ ఏమో గివ్వన్నీ సూట్లు ఇచ్చారు. డాడీ ఏమో తెచ్చుతానని లాస్ట్కి ఏమో ఈ ఈ సూట్ వేసుకోమని చెప్పారు. అందుకే
అందుకోసమని ఇవన్నీ తీపిచ్చినావా? ఏడి మీ డాడీ ఎటు పోయినా పోయి సూట్లన్నీ ఇక్కడ పడేసి.
No, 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 no.
కాదు, వాని బర్త్డే, వాని ఫ్రెండ్ది బర్త్డే పార్టీ ఉందంటే నాకు కొత్త సూట్ కావాలన్నాడు. నా దగ్గర డబ్బులు లేవు, ఇన్ని సూట్స్ ఉన్నాయి కదా ఏదో ఒక సూట్ తీసుకొని పోరా అంటే నాకు ఏ సూట్ వద్దన్నాడు. లాస్ట్కి కన్విన్స్ చేసి ఇగో ఈ బ్లాక్ సూట్ వేసుకొని పోరా బాగుంటుందిరా, ఇది వేసుకొని పో అని చెప్పిన.
ఆహా, అందుకోసమని ఈ సూట్లన్నీ తీసి ఇక్కడ పెట్టినావా? వాడు చెప్పినా నువ్వు నమ్ముకుంటే అన్ని తీసి బయట పెడితే ఇవన్నీ ఎవరు చదవాలి? అన్ని తీసి అల్ల పెట్టి వాడు చెప్పినా అబద్ధాలే.
జనాలు నన్ను పిచ్చోళ్ళని చేయడానికి తప్పితే ఎందుకు పనికిరాదు.
No, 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 no.
నేను ఎన్నిసార్లు మోసపోవాలో ఏమో వీడి చేతిలో నాకు అర్థం కాదు. నన్ను మోసం చేస్తూనే ఉంటా, నేను మోసపోతూనే ఉంటా.
ఊకే నా తోటేమో మమ్మీ తోటేమో ఊకే అన్న అబద్ధాలు చెప్పి నా మమ్మీ తోటి కొట్టించావు కదా, ఇప్పుడు నీ బాగా. హాయ్.
ఇవన్నీ అనుకున్నప్పుడు సిస్టమ్ చేస్తా. ఎందుకు ఇదంతా కర్మ? చూసారా?